హలో అండి, నమస్తే. kallpana vantashala స్వాగతం. ఈరోజు మనము పాలకూరతో పాలకూర వేపుడు తయారు చేసుకుందామండి. ఈ వేపుడు చాలా చాలా బాగుంటుంది. మరి ఈ పాలకూర వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ముందుగా పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు అవసరం అవుతాయి. ఇంకా ఏమేం కావాలనేది నేను వంట చేస్తూ చూపిస్తాను. ముందుగా మనం కడాయి పెట్టేసుకొని కడాయిలోకి 2 టీ స్పూన్లు నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత అర టీ స్పూను మినప్పప్పు ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూను పచ్చెనగపప్పు, కొంచెం ఎక్కువ తక్కువ మీ ఇష్టం. అలాగే 2 ఎండుమిరపకాయలు గిల్లు వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, 10 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసి వీటిని కూడా చక్కగా వేయించేసుకోవాలి. పచ్చెనగపప్పు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. మనం వేపుళ్ళో అక్కడక్కడ మనకి పచ్చెనగపప్పు నోటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మనం ఈ ఆకునంతా పోపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి చూసేటప్పుడు ఆకు ఎక్కువ అనిపిస్తుందండి, వేపుడంతా అయిపోయిన తర్వాత చాలా తక్కువ అవుతుంది. దాన్ని బట్టి మనం ఇందులోకి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే నూనె కూడా కాస్త తక్కువ వేసుకుంటేనే మంచిదండి. అంతే. ఇప్పుడు మనం ఈ పోపులో ఆకంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మంట తగ్గించేసుకొని మాడిపోకుండా మొత్తం కింద నుండి మీదకి, మీద నుండి కిందికి ఇలా కలుపుకుంటూ ఆకంతా కూడా పోపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పాలకూరని కట్ చేసుకునేటప్పుడు లేత కాడలను కూడా కట్ చేసుకున్నానండి. వేపుల్లోకి కాడలు కూడా బాగుంటాయి. కొంచెం ముదురుగా ఉంటే మాత్రం వేసుకోకండి. లేతగా ఉన్న కాడలను కూడా మనం కట్ చేసుకొని ఆకులతో పాటు ఇందులో వేసుకొని వేయించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా బాగా ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పోపులో ఆకంతా బాగా కలిసిపోయేటప్పటికి మనం మొదట వేసినప్పుడు ఆకు ఎక్కువగా అనిపించినప్పటికీ మొత్తం కలిసే లోపల మనకి ఆకంతా కూడా తక్కువ అయిపోతుంది. అంతే అండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. పాలకూరలో తక్కువ ఉప్పు వేసుకోవాలండి, కాబట్టి నేను ఇక్కడ పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకొని ఉప్పు పసుపు కూడా బాగా కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా అంతా కలిపేసిన తర్వాత మనం మూత పెట్టేసి సన్న మంట మీద ఒక 4 నిమిషాల పాటు అలాగే వదిలేసామంటే మనకి పాలకూర చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదండి, ఇందులో నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి కనిపిస్తూ ఉంది. మళ్ళీ మనం ఒకసారి దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి మనం ఆకు చెక్ చేసామంటే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. నేను చెక్ చేశానండి, ఆకు మరి కాస్త సేపు ఉడకాలి. 2 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించి మళ్ళీ మనం మూత తీసి చూసామంటే చూసారు కదా, ఇందులో నీళ్ళంతా కూడా బాగా ఎగిరిపోయింది, మంచిగా ఆకు కూడా ఉడికిపోయింది. అంతా ఒకసారి మళ్ళీ మనం కలిపేసుకోవాలి. ఇందులో నీళ్ళంతా ఎగిరిపోయి ఆకు బాగా ఉడికిపోయి ఆకు పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఈ విధంగానే వేయించుకోవాలి. ఇప్పుడు మనం అర టీ స్పూను ధనియాల పొడి వేసుకొని మరొక్కసారి ఈ ధనియాల పొడి కూడా పూర్తిగా ఇందులో కలిసే విధంగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల మనకి వేపుడు అనేది మరింత రుచి వస్తుంది. అలాగే ధనియాలు అనేది కూడా మన అరుగుదలకి చాలా మంచిది. అంతే అండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక్కసారి మనం ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకోవాలి. అన్నీ సరిపోయాయండి. నాకైతే ఉప్పు కొద్దిగా తక్కువైంది. ఒక చిటికెడు ఉప్పు వేసి మరొకసారి దీన్ని సాల్ట్ అంతా కలిసే విధంగా కలిపేసుకుందాం. నేను వేసుకున్న ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయల కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీరు వేసుకున్న మిరపకాయల్లోని కారం సరిపోలేదంటే కొద్దిగా కారం పొడి వేసుకొని కూడా మనం చివరిగా దీన్ని కలుపుకోవచ్చు. నాకైతే సరిపోయింది కాబట్టి నేను కారం పొడి వేయడం లేదు. అంతే అండి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ పాలకూర వేపుడు చపాతీలోకి చాలా బాగుంటుందండి. అలాగే ఒట్టిగా అన్నంలో కలుపుకొని తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. రసం, పప్పు, పచ్చళ్ళు అలా చేసుకొని పక్కన సైడ్ డిష్గా కూడా మనం ఈ ఆకుకూర వేపుడుని పెట్టుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. బాగుండడం ఒక్కటే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతే అండి. మనం తయారు చేసుకున్న పాలకూర వేపుడిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. చెప్పాను కదండి, ఈ ఆకుకూర అన్నిట్లో కలుపుకొని తినడమే కాదు, ఒక స్పూన్ వేసుకొని ఒట్టిగా మొత్తం కూడా లాగించేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో పాలకూర వేపుడు వేసుకొని తింటున్నానండి. మరి ఈ వేపుడు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మిగతా రెసిపీస్ చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.